Hi friends, welcome back to our channel. So నేను ఈరోజు రోటీ మేకర్ని ఎట్లా యూజ్ చేయాలో చెప్తాను. సో దీనికోసం ఫస్ట్ ఏం చేయాలంటే పిండిని అయితే కలుపుకుంటున్నా. సో నేను నైట్ మా వారికి మాత్రమే కాబట్టి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి మీరు కలుపుకోండి ఒకవేళ చేసుకునేటట్లయితే. నేనైతే మా వారికి మాత్రమే కాబట్టి కొంచెం పిండే తీసుకుంటున్నా. సో తీసుకొని ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకొని గోరువెచ్చటి నీళ్ళతో పిండి కలుపుకోవాలి. ఫస్ట్ మనకి రోటీ అంటే ఇది దీనికి ఫస్ట్ ఏంటంటే పిండి బాగా కలుపుకో కలుపుకోవడం రావాలి. అసలు పిండి పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి రోటీ కానీ చపాతీ కానీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మనం పిండిని అయితే జాగ్రత్తగా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, ఒక కన్సిస్టి ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. అది ఎట్లనంటే ఇదిగో నేను కలుపుకుంటున్నాను కదా, అట్లా కలుపుకోవాలి. మెయిన్ ఈ పిండి కలపడం మాత్రమే ఇందులో హైలైట్ అని చెప్పొచ్చు. ఇది వస్తేనే మనకి రోటీ పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే అసలు రాదు. సో నేను కూడా చాలాసార్లు ట్రై చేసా. అసలు ట్రై చేస్తే ఒక్కొక్కసారి చెక్కలు వచ్చాయి, ఒక్కొక్కసారి ఇరిగిపోయాయి, ఒక్కొక్కసారి అయితే మాడిపోయాయి. అసలు చాలా చాలాసార్లు ట్రై చేసినాక చివరికి నాకు తెలిసింది ఎట్లా చేయాలి అని. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. సో మనకి షాప్ వాళ్ళు చెప్తారు, అమ్మ అట్లా కాదు ఇట్లా చేసుకోవడమే ఈజీ అని. బట్ వాళ్ళు చెప్పినంత ఈజీ మాత్రం కాదు రోటీని రోటీ మేకర్ని I mean రోటీ ఈ దీన్ని యూజ్ చేయడం. సో చాలా అంటే ట్రై చేస్తూ ఉండాలి. ట్రై చేస్తూ ఉంటే అప్పటికి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పిండి కలుపుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. సో ఇట్లా కలుపుకున్న తర్వాత ఆ పిండిని ఒక twenty minutes or thirty minutes నానబెట్టుకోవాలన్నమాట. So ఈలోపు మీకు రోటీ మేకర్ని చూపిస్తా. ఇదిగో మేక రోటీ మేకర్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఫస్ట్ దీన్ని ఆన్ చేయాలి. ఆన్ చేస్తే ఇదిగో ఇక్కడ రెడ్ బటన్ కనిపిస్తుంది కదా, సో ఈ రెడ్ బటన్ ఆన్ అవుతుంది. ఇది ఆన్ అవుతుంది. ఆన్ అవుందంటే హీట్ అవుతుందని అర్థం అనమాట. హీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దాని అంతటా అదే బటన్ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు మనం కాల్చుకోవాలన్నమాట. అంటే అది పర్ఫెక్ట్గా హీట్ అయింది అని అర్థం అనమాట. ఓకేనా. సో దీన్ని ఈ రోటీ మేకర్ని చూస్తే ఇది వచ్చేసి నాన్ స్టిక్ ఫ్లేవర్ అనమాట లోపల. ఇంక ఇట్లా పెట్టుకొని ఇదిగోండి చేసుకోవడమే. సో అదైతే హీట్ అవుతుంది. ఈలోపు మనం బౌల్స్ చేసుకుందాం. మనకి ఎన్నైతే కావాలో చపాతీలు కానీ ఆ రోటీలు కానీ మనం ఇట్లా చేసుకుందాం అనమాట. నేనైతే ఇదిగోండి ఇట్లా చేసుకుంటున్నా. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా మెత్తగా చేసుకొని ఒక రౌండ్లా చేసుకొని దీన్ని మనం పొడిపిండిని అద్దుకోవాలన్నమాట. అద్దు అలా అట్లా అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. సో అన్నీ ఇట్లనే చేసుకోవాలి. చూసారా, అట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి నిదానంగా చిన్నగా చేసుకోవాలి.
సో నేనేం పెద్ద ఎక్స్పర్ట్ని కాదండి, నేను కూడా నాలుగైదు సార్లు యూట్యూబ్లో చూసి చూసినా కూడా నాకు సరిగ్గా వచ్చేవి కాదు ఫస్ట్లో. అసలు పిచ్చ కోపం వచ్చేది, ఎంత పిండి వేస్ట్ అయిపోయేదైతే దాదాపు ఒక కేజీ పిండి వరకు వేస్ట్ చేశాను అనమాట. అంత చేసినా కానీ నాకు రాలేదు, ఇప్పటికి కూడా సరిగ్గా రాలేదని చెప్పొచ్చు. అప్పటికప్పుడు అంటే ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగా రావన్నమాట. సో మెయిన్ పిండి కలపడంలోనే ఉంటుంది మనకి కరెక్ట్గా రావాలి అన్నా కానీ, ఏదన్నా చెయ్యాలి అవ్వాలి అన్నా కానీ పిండి మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ ఈ రోటీ మేకర్ ఇదైతే హీట్ అయిపోయింది, ఇక చేసేసుకుందాం. అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. సో స్టార్ట్ చేద్దాం రండి, ఎట్లా చేయాలి ఏందనేది. సో ఇది అయిపోయింది కదా, మొత్తం పేపర్లో పెట్టుకున్నా మొత్తం. ఇక చూడండి చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి రోటీ మేకర్ అయిపోయింది కదా, లైట్ అయితే ఆఫ్ అయిపోయింది. రండి స్టార్ట్ చేద్దాం. ఇంకా తీసి ఫస్ట్ చపాతీని అయితే ఇదిగోండి మధ్యలో మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఒక సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ వచ్చిన తర్వాత తీసేయాలి. సో ఇలా సౌండ్ వచ్చిన తర్వాత తీసేసి ఇక దీన్ని ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి కాల్చుకోవడమే అనమాట. ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే మళ్ళీ ఒకసారి వేసుకొని, అంటే మూత క్లోజ్ చేసి ఒకసారి మళ్ళీ ప్రెస్ చేస్తే ఇంకొంచెం పెద్దగా వస్తుంది. నాకైతే ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి నేను ఈ సైజ్ని తీసుకున్నాను అనమాట. ఇట్లా తీసుకొని కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తే, మూత పెట్టేసి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మూత పెట్టేస్తే అది పొంగిద్ది అనమాట. సో అది మరి విషయం. ఇట్లా మీ ఇష్టం, పొంగాలి అని అనుకుంటే ఈ మూత వేసుకొని ఇట్లా చేసుకోండి. లేదు మాకు ఒక సైడ్ చాలు, ఇట్లా కాల్చుకుంటే చాలు అని అనుకుంటే ఓకే. చూసారా నాదైతే మాడిపోయింది. సో మళ్ళీ ఇంకొకటి ట్రై చేద్దాము. కొంచెం మాడింది ఇది. సో ఇంకా మళ్ళీ ఇట్లా పెట్టేసుకొని, సో సేమ్ ప్రాసెస్ అనమాట. లోపల ఒకటి మిడిల్కి పెట్టుకొని మళ్ళీ ప్రెస్ చేస్తే ఇదిగోండి ఇట్లా పెట్టేశాను నేను. ఇదైతే కుక్ అవుతుంది. ఇది చాలా పెద్దగా వచ్చింది. సో దీన్ని ఒకవైపు నుంచి ఇంకొక వైపు, ఈసారి అయితే పొంగించాలి అని అనుకోవట్లేదు, ఎందుకంటే ఆ టైమింగ్ నాకు కొంచెం మిస్ అవుతుంది, దానివల్ల మాడిపోతుంది కాబట్టి నేను జస్ట్ ఇట్లా కాల్చుకుంటున్నాను అంతే. ఇంతేనండి, సింపుల్గా ఇట్లా ట్రై చేయండి. రోటీ మేకర్ కుక్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో కేవలం ఇది నేను ఈ చపాతీ గురించి మాత్రమే చపాతీ గురించి మాత్రం తీయలేదు ఈ వీడియో. రోటీ మేకర్ని ఎట్లా యూజ్ చేయాలి అని మాత్రమే చెప్పాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అఫ్కోర్స్ మీకు తెలిసే ఉంటుంది, తెలిస్తే స్కిప్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.